సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. తో పాటు బడ్జెట్ ఎక్స్పర్ట్ ఈదర్ రామకృష్ణ గారు ఉన్నారు. రామకృష్ణ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడు ఓవరాల్గా బడ్జెట్ని డిపెండ్ అయ్యి గోల్డ్ రేట్ పెరుగుతుంది, తగ్గుతుంది, 1,00,000 రూపాయలకి వెళ్ళిపోతుంది, ఇలాంటి చర్చలు చాలా జరిగినాయి గత వారం రోజులుగా. ఏంటి అటువంటి ఇంపాక్ట్స్ ఏమైనా ఉన్నాయా? గోల్డ్ రేట్ ఫ్లక్చుయేషన్స్ కానీ, సిల్వర్ రేట్ ఫ్లక్చుయేషన్స్ కానీ, లేదా స్టాక్ మార్కెట్ పడిపోవడాలు లేవడాలు కానీ అటువంటి సంకేతాలు ఏమైనా ఉన్నాయా ఈ బడ్జెట్తో?
ఈ బడ్జెట్లో మనము గోల్డ్ రేట్స్ అంటే ఆల్రెడీ మనం ఆల్ టైమ్ హైలో ఉన్నాం. అంటే గోల్డ్ రేట్స్ కూడా మనం రీసెంట్గా 83,000 దాకా రావడం జరిగింది. సో గోల్డ్ రేట్ అనేది బడ్జెట్ మీద డిపెండ్ అయి ఉండదండి. బేసిక్గా ఏంటంటే ఇంటర్నేషనల్ ఈవెంట్స్, ఇంటర్నేషనల్ సినారియోస్ని బట్టి గోల్డ్ రేట్ పెరుగుతూ ఉంటుంది. అంటే జియో పొలిటికల్ వరీస్ పెరిగినా కానీ, లేకపోతే ఏదైనా దేశాల మధ్య యుద్ధాలు జరుగుతూ కంటే ఆ యుద్ధాలు ఎక్కువ కాలం కొనసాగితే అప్పుడు ఈ గోల్డ్ రేటు స్థిరంగా పెరిగే ఛాన్సులు ఉంటాయి. అట్లాగే సెంట్రల్ బ్యాంక్స్, ఆయా దేశాల సెంట్రల్ బ్యాంక్స్ గోల్డ్ పర్చేజ్ చేస్తూ ఉంటే ఫాస్ట్గా గోల్డ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తుంటే గోల్డ్ సైకిల్ ఒకటి కనిపిస్తుంది క్లియర్గా. ఇంకా గోల్డ్ మీరు అన్నట్లు ఇంకా మంచి నెంబర్స్ అంటే 90,000, 1 lakh rupees ఈజీగా మనము అచీవ్ అయ్యే ఛాన్స్ ఉందండి ఈ సంవత్సరంలో 2025లోని. కాబట్టి బడ్జెట్కి గోల్డ్కి పెద్ద లింక్ చేయలేం. కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ మన ట్యాక్స్ పేయర్స్ కొంత ట్యాక్స్ సేవ్ అయితే కూడా కొంత ఆలోచన గోల్డ్ కొందాము, లేకపోతే మనకి అన్ని ఫామ్స్లో ఇప్పుడు గోల్డ్ దొరుకుతుంది కాబట్టి ఫిజికల్ ఫామ్, డిజిటల్ ఫామ్స్లో, సో అట్లా కూడా స్పెండింగ్ గోల్డ్ మీదకి వెళ్ళే ఛాన్స్.
రైట్, thank you అండి. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.